తొండి చేసేటోళ్లే ఒట్టు పెట్టుకుంటారని సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో గోదావరిని సజీవధారగా మార్చగా కాంగ్రెస్ ప్రభుత్వం గోదావరిఖనిలో మంచినీళ్లు రెండు రోజులకు ఒకసారి ఇస్తున్నారని విమర్శించారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని రామగుండంలోని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించిన కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు.
కేంద్రంలో రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమే రాబోతా ఉంది. బీఆర్ఎస్ ఎంపీలు ఇక్కడ పద్నాలుగు పదిహేను ఎంపీలు గెలిస్తే తెలంగాణ నదులు, నీళ్లు, మన బొగ్గు మన బొగ్గు మన సింగరేణి, మన ఉద్యోగాలు అన్ని కూడా కాపాడుకునే అవకాశం ఉంటది. కాబట్టి బీఆర్ఎస్ ఎంపీల గెలుపులోనే తెలంగాణ గెలుపున్నది. కాబట్టి మీరందరూ విజ్ఞతతో ఆలోచించి దయచేసి అరచేతిలో వైకుంఠం చూపించి ఆరు గ్యారంటీలని చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ కు కర్రు గాతు కాల్చి వాత పెట్టే సమయం వచ్చింది. వాళ్ళకి బుద్ధి చెప్పే సమయం వచ్చింది. బీఆర్ఎస్ బలంగా ఉంటేనే రేపు ఉద్యమాలు చేసైనా సరే మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంది.